ఈరోజు నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం దయచేసి గమనించండి. మన యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి మన యూట్యూబ్ వీక్షిస్తున్నటువంటి వీక్షకులు చాలామంది కుట్టు మిషన్ పరంగా సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే మీకు కాల్ చేసినట్లయితే మాకు ఏమైనా సలహాలు సూచనలు ఏమైనా తెలియపరుస్తారా అని కోరడం జరుగుతుంది. దయచేసి గమనించండి. మీ ఇంటి వద్ద ఉండేటటువంటి కుట్టు మిషన్లో ఏదైనా సమస్య ఉన్నట్లయితే మీరు నాకు ఫోన్ చేసినట్లయితే నేను మీ యొక్క సమస్యకు పరిష్కారం తెలియపరుస్తాను. నేను తెలియపరిచేటటువంటి విషయాన్ని మీరు మీ యొక్క కుట్టు మిషన్ పరంగా ఒక్కసారి గమనించి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ను కూడా మీరు మీ యొక్క ప్రాబ్లమ్స్ను తొలగించుకోవడానికి అవకాశం ఉంటుంది. అనగా మీ యొక్క కుట్టు మిషన్ పరంగా ఏదైనా సమస్యలు, సందేహాలు, ఏదైనా ప్రాబ్లమ్స్ అంటే కుట్టు మిషన్ పరంగా మనకు చాలామంది అడుగుతున్నటువంటి సందేహాలు, మా యొక్క కుట్టు మిషన్ దారం తెగుతుంది అని తెలియపరచడం జరుగుతుంది. కుట్టు మిషన్ దారం తెగుతుంది, కుడుతూ ఉంటే దారం తెగుతుంది అని తెలియపరుస్తున్నారు. ఇంకొంతమంది కుడుతూ ఉన్నప్పుడు క్లాత్ కింద భాగం పైన భాగం కుట్టు లూజ్గా వస్తుంది అని తెలియపరచడం జరిగింది. కు కుడుతున్నప్పుడు క్లాత్ కింద భాగం పైన భాగం కుట్టు లూజ్గా వస్తుంది అని తెలియపరచడం జరుగుతుంది. కుట్టు కుడుతూ ఉన్నప్పుడు కుట్టు కుడుతూ ఉన్నప్పుడు కుట్టులో కొన్ని కుట్లు వదిలిపెడుతూ కుట్లు పడుతూ ఉండడం జరుగుతుందని కూడా తెలియపరచడం జరిగింది. కుడుతూ ఉన్నప్పుడు కొద్దిగా దారం పొడుగ్గా రావడం, దానినే టాకా రావడం అని చెప్పేసి అని తెలియపరచడం జరుగుతుంది. అంటే ఈ యొక్క సమస్య కూడా మా యొక్క కుట్టు మిషన్ పరంగా ఉంది అని చెప్పేసి అని చాలామంది తెలియపరచడం జరుగుతుంది. కుట్టు మిషన్స్లలో మా యొక్క కుట్టు మిషన్ కొద్దిగా శబ్దం వస్తుంది అని కూడా చాలామంది మన మనకు ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి అనే విధంగా కోరడం జరుగుతుంది. ఇదే విధముగా కుట్టు మిషన్లలో కుట్టు మిషన్లలో మేము కుడుతూ ఉన్నట్లయితే కుట్టు మిషన్లలో మేము కుడుతూ ఉన్నట్లయితే క్లాత్ స్పీడ్గా వెనకకు వెళ్ళడం లేదు అని చెప్పేసి అని చాలామంది ఫోన్ మనకు మెసేజ్లు తెలియపరచడం జరుగుతుంది. నేను ఈరోజు మన వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్ పరంగా చిన్న చిన్న స ఈ యొక్క సమస్యలు ఉన్నట్లయితే మీ యొక్క కుట్టు మిషన్ మీ ఇంటి పరంగా మీరే రిపేరింగ్ చేసుకోవడానికి పనికొచ్చే విధముగా నేను ఈరోజు సందేహాలకు పరిష్కారం దిశగా నేను కొన్ని విషయాలు మన యూట్యూబ్ ద్వారా తెలియపరచాలని అనుకుంటున్నాను. మొదటగా దారం తెగుతుంది అనేటటువంటి సమస్యకు నేను తెలియపరిచేటటువంటి సలహాలు ఏమిటనగా, ముఖ్యంగా మీరు గమనించాల్సినటువంటి విషయం ఏమిటంటే, కుట్టు మిషన్ పరంగా ఉండేటటువంటి కుట్టు మిషన్లు చిన్న మిషన్, పెద్ద machine, zigzag, point overlock, industrial machines. ఈ యొక్క మిషన్స్తో పాటు పాయింట్ ఓవర్లాక్ కూడా ఉంటుంది. మీరు దారం తెగేటటువంటి సమస్యకు పరిష్కారం అడగడం జరిగింది కదా. ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయాలు చూడండి. కొంతమంది కుట్టేటటువంటి వ్యక్తులు వారికి ఉండేటటువంటి అనుభవం తక్కువగా ఉండడంతో, కొంతమంది కుట్టేటటువంటి వ్యక్తులకు అనుభవం తక్కువగా ఉండడంతో సూదిని సూదిని ఉంచాల్సినటువంటి ప్లేస్ కన్నా ఉంచాల్సినటువంటి స్థానంలో ఉల్టా పెట్టడం వలన, అనగా చిన్న మిషన్ని గనక మీరు గమనించినట్లయితే ఒకవైపు సూది ప్లాట్ ఉంటుంది, కింద భాగం ప్లాట్ ఉంటుంది. ఈ యొక్క ప్లాట్ ఉండేటటువంటి భాగాన్ని సూది బిగించే నట్టు అనగా కుడి చేతి సైడు వైపు ప్లాట్ ఉండేటటువంటి భాగాన్ని పెట్టినట్లయితే దారం కట్టబడం అనేది ఉండదు. ముఖ్యంగా నేను తెలియపరిచేటటువంటి విషయం ఏమిటంటే, సూది ఉల్టా పెట్టినట్లయితే అనగా ఉంచాల్సినటువంటి స్థానంలో ఉంచకుండా దానిని తిరిగి పెట్టినట్లయితే పొడుగు ఒకవైపు ఉండేటటువంటి ప్లాట్ భాగం కుడి చేతి సైడు ఉండాలి. అది కనుక ఎడమ చేతి వైపు కనుక ఉంచినట్లయితే మొదటగా కుట్టు మిషన్ పరంగా వచ్చేటటువంటి సమస్య ఏమిటనగా దారం తెగడం. దారం తెగడం. కుడుతూ ఉండగా కుట్లు స్ట్రేట్గా కుడుతూ ఉంటాం కదా, కుట్లు కొన్ని వదిలి వదిలిపెడుతూ కుడుతూ ముందుకు సాగుతూ ఉంటుంది. మనం కుట్టేటప్పుడు కొద్ది కొద్దిగా పొడుగు పొడుగ్గా దారాలు వదిలిపెడతాయి సూది ఉల్టా పెట్టడంతో. ఈ సూది ఉల్టా పెట్టడం వలన కింద షటిల్ మీద కూడా పడుతూ సూదులు ఇరిగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నేను తెలియపరిచేటటువంటి విషయం, కుట్టేటటువంటి మిషన్లలో మొదటగా మీరు అబ్జర్వేషన్ చేయాల్సినటువంటి విషయం, సూది సక్రమంగా పెట్టారా లేదా, లేదు లేకుండా ఉన్నట్లయితే దానిని ముందు సరిచూసుకోవాలి. రెండవది, కుట్టు లూజ్గా వస్తుందని చెప్పేసి అని నాకు తెలియపరిచినటువంటి విషయానికి నేను ఇచ్చేటటువంటి సూచనలు, తారి తాల్ సెట్టు అనగా తార్ సెట్టు పైన స్ప్రింగు బిళ్ళల మధ్యన చెత్త కనుక ఉన్నట్లయితే స్ప్రింగు బిళ్ళల మధ్యన పైన మన కంటికి అవపడుతుంటాయి కదా స్ప్రింగ్ బిళ్ళలు, స్ప్రింగు నట్టు అనేది ఉంటుంది. ఆ స్ప్రింగ్ బిళ్ళల మధ్యన ఎక్కడైనా చెత్త ఉన్నట్లయితే క్లాత్ క్రింద భాగంలో కుట్టు లూజ్గా వస్తుంది. ఆ స్ప్రింగ్ ముందుండేటటువంటి నట్టును ఫస్ట్ బిళ్ళలను కొద్దిగా వెడల్పుగా అని తార్ తారి సెట్ తార్ తార్ సెట్టు తార్ బిళ్ళలు వాటి యొక్క రెండు ప్లేట్స్ని కొంచెం వెడల్పు కానీ గట్టిగా గాలి ఊదినట్లయితే అందులో ఉన్న చెత్త చెదారం బయటికి వెళ్ళిపోయి మనం దారం సూది దగ్గర గుంజినట్లయితే మనకు లూజ్గా రాకుండా స్ప్రింగ్ దారం టైట్గా రావడంతో క్లాత్ కింద భాగం కుట్టు నీట్గా వస్తుంది. క్లాత్ పైన సైడ్ కనుక కుట్టు లూజ్గా వస్తున్నట్లయితే షటల్ డబ్బీ, బాబిన్ కేస్, బుట్ట ఇవన్నీ ఒకటే పదం అండి. బాబిన్ కేస్ యొక్క పత్తి స్క్రూ కొంచెం టైట్ చేసినట్లయితే క్లాత్ పైన భాగం కుట్టు నీట్గా రావడానికి అవకాశం ఉంటుంది. ఆ క్రింది భాగం బాబిన్ కేస్ చిన్న స్క్రూ ఇప్పినట్లయితే పత్తి ఊడుతుంది. ఆ పత్తిని ఒకసారి క్లీన్ చేసుకొని మళ్ళీ యథావిధిగా పెట్టి దారం బాబిన్లో నుండి గుంజి చూసినట్లయితే కొంచెం లూజ్గా రాకుండా కొద్దిగా గట్టిగా వచ్చే విధంగా నట్టు టైట్ చేసుకుంటే క్లాత్ పైన భాగం కూడా కుట్టు చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయం ప్రతి మిషన్కి ఉపయోగకరంగా ఉండేటటువంటి విషయమే. మనం ఎక్కువ కాలం మిషన్ను వాడకం వాడడంతో పాటు ఈ యొక్క కుట్టు మిషన్స్లలో క్లాత్ను స్పీడ్గా వెనకకు నెట్టడానికి పనిచేసేటటువంటి పళ్ళు పళ్ళలో చెత్త చెదారం అంటే దారం ముక్కలు కానీ లోపట ఆ డస్ట్, క్లాత్కి సంబంధించిన డస్ట్ పండ్ల బిళ్ళ లోపట పండ్ల మధ్యన ఉండడంతో క్లాత్ను స్పీడ్గా వెనకకు నెట్టకుండా ఉంటుంది. దీనికి మీరు చేయాల్సినటువంటిది, మనం సూది క్రింద భాగంలో పాదం ఉంటుంది కదా, దాని క్రింద భాగంలో పండ్ల బిళ్ళ ప్లేట్ అనేటటువంటిది ఉంటుంది. అటు ముందు భాగం ఇటు మన మన సైడు అనగా రెండు స్క్రూలు ఫిట్టింగ్ ద్వారా ఉండేటటువంటి పండ్ల బిళ్ళను రెండు స్క్రూలు ఇప్పేసి ఆ ప్లేట్ పక్కకు జరిపి ఆ పళ్ళ లోపట ఉండేటటువంటి చెత్తను శుభ్రంగా క్లీన్ చేసుకున్నట్లయితే పళ్ళు మన చేతికి తగిలే విధంగా ఎత్తుగా ఉండడం జరుగుతుంది. అది మన చేతికి తగిలేంత లెంత్లో ఉన్నట్లయితే మనం క్లాత్ ఈ యొక్క డస్ట్ను క్లీన్ చేసిన తర్వాత యథావిధిగా మళ్ళీ పండ్ల బిళ్ళ స్క్రూలు ఫిట్టింగ్ చేసుకొని మనం కుట్టుకున్నట్లయితే క్లాత్ స్పీడ్గా కూడా వెనకకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు నేను తెలియపరిచినటువంటి విషయంలో దారం తెగడం, కుట్టు లూజ్గా ఉన్నట్లయితే సరిచూసుకోవడం, కుట్టు కుడుతున్నప్పుడు మధ్య మధ్యలో వదిలిపెడుతూ కుట్టు పడుతూ కొనసాగుతున్నట్లయితే టాకా రావడం అనేటటువంటి ఈ యొక్క మూడు విషయంలను తెలియపరచడం జరిగింది. మీకు ముఖ్యంగా నేను ఇంకొక విషయాన్ని తెలియపరుస్తున్నాను. కొత్తగా కుట్టేటటువంటి ట్రైనింగ్ తీసుకోకుండా కుట్టేటటువంటి వారికి నేను తెలియపరిచేటటువంటి విషయం, మనకు కుట్టడం రాదు అని అనుకున్నప్పుడు మొదటగా మొదటిసారి కుట్టు మిషన్ ఎక్కి కుడుతున్నాం, కుట్టడం నేర్చుకోవాలి అని భావించేటటువంటి వ్యక్తులకు నేను తెలియపరిచేటటువంటి విషయం ఏమిటి అనగా, మీరు దయచేసి పైన దారం తీసేయండి, బాబిన్ కేస్ తీసివేయండి. ముందుగా షటిల్ డబ్బీ పైన దారం రెండు తీసేసి మిషన్ మన వైపు ముందుకు మాత్రమే తిరిగే విధముగా మనం మొదటగా తొక్కడం నేర్చుకోవాలి. మిషను కుట్టడం రానిట్లయితే ముందుకు తిరుగుతూ వెనకకు తిరుగుతూ ముందుకు తిరుగుతూ వెనకకు తిరుగుతూ ఉండడం వలన పైన దారం కింద డబ్బి దారం పెట్టి ఉన్నట్లయితే షటిల్ నందు దారం ఇరికి మిషన్ టక్ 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 అంటూ శబ్దం రావడం, మిషన్ హార్డ్గా తిరగడం, కుట్టు కరెక్ట్ రాకుండా మిషన్ గట్టిగా తిరిగేటటువంటి సమస్యలు రావడానికి అవకాశం ఉన్నందున కొత్తగా నేర్చుకునేటటువంటి వ్యక్తులు క్రింది భాగం బాబిన్ కేస్ పైన దారం రెండు తీసేసి మాత్రమే మొదటగా తొక్కడం నేర్చుకోవాలి. మిషన్ కూడా ముందుకు తిరిగే విధము ముందుకు తిరిగే విధముగా మాత్రమే తొక్కేటటువంటి ప్రయత్నం చేయాలి. పూర్తిగా తొక్కడం వచ్చిన తరువాత మాత్రమే మీరు పైన దారం కింద బాబిన్ కేస్ పెట్టి రెండు దారాలను మొదటగా చేతిలో పట్టుకొని క్లాత్ పెట్టి ఒక్క కుట్టు పడేంత వరకు, ఇప్పుడు పాదం కింద మనం క్లాత్ పెడతాం కదా, ఒక్క కుట్టు పడేంత వరకు కింది దారం పైన దారం రెండు కూడా మన చేతిలోనే ఉండాలి. ఈ రెండు దారాలు చేతిలో ఉన్న తర్వాత చక్రాన్ని నిదానంగా తిప్పుకొని ఒక్క కుట్టు పడిన తర్వాత దారాలు వదిలిపెట్టి క్లాత్ పట్టుకొని యథావిధిగా కుట్టుకున్నట్లయితే మనకు మిషన్ ఖరాబ్ కాకుండా ఎక్కువ కాలం పనిచేయడానికి ప్రతి ఒక్క మిషన్కి, చిన్న మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ జిగ్జాగ్ కానీ పాయింట్ ఓవర్లాక్ కానీ ఇండస్ట్రియల్ మిషన్స్ కానీ రెండు దారాలు చేతిలో పట్టుకొని మొదటగా ఒక కుట్టు పడేంత వరకు రెండు దారాలు చేతిలో పట్టుకొని కుట్టు పడ్డ తర్వాత దారాలు వదిలిపెట్టి కుట్టుకున్నట్లయితే కుట్టు మిషన్ ఎక్కువ కాలం పనిచేస్తూ మనకి రిపేరింగ్స్ రాకుండా ఉండడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకొక విషయం గమనించండి, మీరు కుట్టినటువంటి కుడుతూ ఉంటారు కదా, కుట్టు కుట్టేటప్పుడు క్లాత్ కనీసం ఒక మూడు ఇంచుల మందం దారం మన చేతికి వెనక సైడ్ క్లాత్ మొత్తం కరెక్ట్గా కుట్టడం అయిపోయింది, అక్కడే కట్ చేయకండి. క్లాత్ కొంచెం బయటికి తీసి కనీసం ఒక రెండు మూడు ఇంచుల మందం దారం పొడుగుగా ఉన్న తర్వాత కట్ చేసినట్లయితే మిషన్ కింద భాగం షటిల్లో దారం ఇరకకుండా మనకు ఎక్కువ కాలం పనిచేయడానికి అవకాశం ఉంటుంది. చాలామంది క్లాత్ దిగడంతో మా యొక్క కుట్టు మిషన్కి మేము కుడుతూ ఉన్నప్పుడు క్లాత్ దిగడంతో దారం తెగుతుంది అనేటటువంటి సందేహాలను కూడా తెలియపరచడం జరుగుతుంది. ఈ యొక్క సమస్య క్లియర్ కావాలంటే మీరు దయచేసి గమనించండి. పళ్ళు కొత్తవిగా ఉన్నప్పుడు అవి రఫ్గా ఉంటవి. క్లాత్ మీద కుడుతున్నంతసేపు దారం తెగదు. క్లాత్ దిగిన తర్వాత మీకు క్లాత్ దిగిన తర్వాత దారం ఎమ్మటే తెగిపోతుంది. అలా తెగినప్పుడు పండ్ల బిల్ల ఇప్పి లోపటున్న పళ్ళకు రెండు స్క్రూలు ఉంటవి, అవి తీసి ఎమ్రీ పేపర్, తుప్పు పేపర్ పైన కొద్దిగా వాటికి ఉండేటటువంటి పాయింటెడ్ అంటే కొచ్చగా ఉంటాయి కదా కొత్త పళ్ళు, లైట్గా పైన పొర సాఫ్ చేసుకున్నట్లయితే యథావిధిగా మీరు ఫిట్టింగ్ చేసి కుట్టుకున్నట్లయితే మీకు దారం తెగేటటువంటి సమస్య కూడా ఉండకుండా మిషన్ క్లాత్ దిగినా కానీ దారం కట్ అవ్వకుండా మిషన్ సున్నితంగా పనిచేయడానికి చాలా బాగా ఈ యొక్క ట్రిక్ కూడా ఉపయోగపడుతుంది. నేను తెలియపరిచినటువంటి ఈరోజు నేను మీకు తెలియపరిచినటువంటి ఈ విషయంలో కనుక మీకు నచ్చినట్లయితే, నేను తెలియపరిచినటువంటి ఈ యొక్క సమస్యల పరిష్కారం మీకు నచ్చినట్లయితే మీరు దయచేసి నా యొక్క ఈ యొక్క వీడియో నేను తెలియపరిచినటువంటి విషయానికి దయచేసి లైక్స్ ఇస్తూ మీ యొక్క మిత్రుల ద్వారా కూడా మన యొక్క ఛానల్ని వీక్షించమని తెలియపరచండి లేదా సబ్స్క్రిప్షన్ చేయించండి. మీకు ఇంటి పరంగా కుట్టు మిషన్లో ఇంకేదైనా సమస్యలు ఉన్నట్లయితే నాకు కాల్ చేయండి. నేను తెలియపరిచినటువంటి విషయం మీరు కనుక రిపేరింగ్ పర్పస్లో చేసుకోగలిగినట్లయితే మీకు చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం కూడా మీరు చేసుకునే విధంగా నా యొక్క సలహాలు సూచనలు మీకు నేను అందించడానికి సిద్ధంగా ఉన్నాను. మీకు ఈ యొక్క వీడియో నచ్చిందని నేను భావిస్తున్నాను. అదేవిధంగా మీ యొక్క కుటుంబ మిషన్కి ఇంకేదైనా సమస్యలు ఉన్నట్లయితే నా యొక్క నెంబర్కి కాల్ చేయవచ్చును, లేదా ఏదైనా సందేహాలు ఉన్నట్లయితే నాకు యూట్యూబ్లో మెసేజ్ అయినా చేయవచ్చును. మన షాప్ శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్, మహబూబాబాద్ జిల్లా, నూతన జిల్లా, ఐదు వందల ఆరు నూట ఒకటి పిన్ కోడ్. నా యొక్క దుకాణం పేరు శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్. శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ మన షాపు పేరు. నా యొక్క phone number nine double eight five nine four two five zero two నా యొక్క ఫోన్ నెంబర్. ఇంకొక నెంబర్ కూడా చెప్తున్నాను, seven three eight six nine five two five zero eight. ఇప్పుడు నేను మీకు తెలియపరిచినటువంటి నా యొక్క ఫోన్ నెంబర్ మీకు కుట్టు మిషన్ పరంగా ఏదైనా సందేహాలు ఉన్నా, సలహాలు సూచనలు కావాలని మీరు భావిస్తున్నా నా యొక్క నెంబర్కు మీరు కాల్ చేసి కుట్టు మిషన్ పరంగా సలహాలు సూచనలు తీసుకోవచ్చును. ఇంకొక చిన్న విషయం గమనించండి. మీరు కుట్టు మిషన్ ఎంతో కాలం నుండి వాడుతూ ఉన్నట్లయితే ఆ మిషన్ ఎక్స్చేంజ్ చేసుకొని కొత్త మిషన్ పొందాలనుకున్న మన షాప్ నందు ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా ఉంటుంది. లేదా మీ ప్రాంతంలో మీరు ఎక్కడైనా కుట్టు మిషన్ కొనుగోలు చేయాలనుకున్నా మీ ప్రాంతంలో ఉన్న కుట్టు మిషన్స్ కూడా నాకు వాట్సాప్ చేసినట్లయితే వాటికి ఎంత ధర ఉంటుంది అనేటటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. మన షాప్ మహబూబాబాద్ జిల్లాలో శ్రీ వెంకటేశ్వర కుట్టు మిషన్ సేల్స్ అండ్ సర్వీసింగ్ అనేటటువంటి దుకాణం ఉన్నది. మన షాప్లోనే మీరు కుట్టు మిషన్స్ కొనుగోలు చేయండి అని నేను మీకు తెలియపరచడం లేదు. మీ ప్రాంతంలో ఉండేటటువంటి మీ ప్రాంతంలో ఉండేటటువంటి కుట్టు మిషన్స్లలో కూడా మీరు కొనుగోలు చేయాలనుకున్నా అక్కడ ఏమేం కంపెనీలు ఉన్నవో నాకు తెలియపరిచినట్లయితే అందులో మీకు బెటర్గా పనిచేసేటటువంటి మిషన్ని కూడా నేను మీకు సజెషన్ పరంగా నా యొక్క సలహాని నేను మీకు అందిస్తాను. ఇప్పుడు నేను తెలియపరిచేటటువంటి విషయం ప్రతి ఒక్కరూ కొనుగోలు చేయాలనుకునేటటువంటి వ్యక్తులకు ఈ యొక్క నేను తెలియపరిచేటటువంటి విషయం చాలా బాగా పనికొస్తుంది. ఇది మీరు జాగ్రత్తగా వింటారని నేను అనుకుంటున్నాను. కుట్టు మిషన్స్ కొనుగోలు చేసేటప్పుడు మొదటగా గమనించాల్సినటువంటి విషయం, కుట్టు మిషన్స్లలో Jalandhar fitting, Ludhiana fitting, Delhi fitting అనేటటువంటి మూడు రాష్ట్రాల మిషన్స్ కూడా ఉంటవి. ఇందులో తక్కువ అమౌంట్లో మీరు ఖరీదు చేస్తున్నట్లయితే జలంధర్ ఫిట్టింగ్ పరంగా తక్కువ ధరలో కొత్త మిషన్స్ వస్తవి. కొద్దిగా ఇంకా కొంచెం నాణ్యత పరంగా ఉండాలంటే లుధియానా పరంగా కొత్త మిషన్స్ కూడా ఉంటవి. ఇంకా ఎక్కువ నాణ్యత కలగాలి అంటే ఇంకా ఎక్కువ నాణ్యత కలిగి ఉండాలి అని కనుక మీరు భావిస్తున్నట్లయితే ఢిల్లీ ఫిట్టింగ్ అనేటటువంటి మూడు రాష్ట్రాల మిషన్స్ మనకి అవైలబుల్గా దొరుకుతవి బ్లాక్ మిషన్స్లలో. అరే ఈ మిషన్స్లలో మీరు ఏ మిషన్ ఖరీదు చేసినా క్రింది భాగం స్టాండ్ బీడ్ స్టాండ్ ఉండే విధంగా చూసుకోండి. క్రింది భాగం స్టాండ్ బ్రీడ్ బీడ్ స్టాండ్ ఉండే విధంగా కనుక మీరు చూసుకున్నట్లయితే మీకు ఎక్కువ కాలం పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కుట్టు మిషన్స్లలో మనం ఇప్పుడు నూతనంగా నయా మోసాలను చూస్తున్నాం. అంటే ఏదైనా కుట్టు మిషన్ ధర తక్కువగా ఉంది అని తెలుపుతూ దాని క్రింది భాగంలో ఐరన్ స్టాండ్స్ని ఇవ్వడం జరుగుతుంది.
కుట్టు మిషన్స్లలో తక్కువ ధర అని తెలియపరుస్తూ క్రింది భాగం బీడు స్టాండ్ ఇవ్వకుండా ఐరన్ స్టాండుని ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు మనకు సుమారుగా ఐదు ఆరు వందల రూపాయలు అమౌంట్ మనకు తగ్గిపోతుంది. లేదా ఢిల్లీ ఫిట్టింగ్ ఇవ్వకుండా లుధియానా కానీ జలంధర్ కానీ ఈ ఫిట్టింగ్స్ ఇచ్చినా కానీ మిషన్స్ ధర ఎక్కువ తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే తక్కువ ధరలో మిషన్ వస్తుంది అనేటటువంటి భావనతో మీరు కుట్టు మిషన్ కొనుగోలు చేయకండి. నాణ్యత పరంగా మీరు కొనుగోలు చేసినట్లయితే తక్కువలో తక్కువ మనకు ఒక ఇరవై సంవత్సరముల నుండి ముప్పై సంవత్సరముల లైఫ్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మనం గమనించాల్సినటువంటి విషయం, ఈరోజు మనం కొనుగోలు చేస్తున్నాం, తక్కువ ధరలో నేను కుట్టు మిషన్ కొనుక్కుంటే నా ఇంటి వరకు సరిపోతుంది కదా అని ప్రతి ఒక్కరూ ఆలోచిస్తారు. తక్కువ ధరలో మిషన్ వస్తుంది, మీరు కొనుక్కొని వెళ్తారు. కానీ తక్కువ ధర పరంగా ఉండేటటువంటి కుట్టు మిషన్స్ జాకెట్స్ కుట్టుకోవడానికి లేడీస్ వర్క్కు మాత్రమే పనిచేస్తుంటారు. మన ఇంట్లోకి తీసుకొచ్చినటువంటి మిషన్ మన ఇంటి పరంగా చూసుకున్నట్లయితే ప్రతి కుటుంబంలో భర్త కానీ పిల్లలు కానీ, అంటే పెద్దవారు చిన్నవారు, లేడీస్ వర్క్కైనా జెంట్స్ వర్క్కైనా లేదా మక్మల్ క్లాత్ లాంటి బట్టలైనా ఇవి ఉంటవి. అంటే కుట్టేటటువంటి ఎప్పుడు ఒకే విధంగా పల్చటి క్లాతే రాదు కదా. కొన్ని కొన్నిసార్లు మందం క్లాత్లు వస్తవి, కొన్ని కొన్నిసార్లు మక్మల్ క్లాత్ లాంటివి వస్తాయి, ఇంకా కొన్నిసార్లు పల్చటి క్లాత్ లాంటివి కూడా వస్తాయి. అంటే మనం కొనుగోలు చేసేటప్పుడు నాణ్యత పరంగా తీసుకున్నట్లయితే మన ఇంట్లో పిల్లలవి కానీ పెద్దవాళ్ళవి కానీ, అంటే లేడీస్ వర్క్ అయినా జెంట్స్ వర్క్ అయినా జీన్స్ ప్యాంట్ లాంటివి అయినా, లేదా ఎప్పుడైనా ఫ్యూచర్లో ఏమైనా బొంతలు కుట్టుకోవాలనుకున్నా నాణ్యత పరంగా ఉండేటటువంటి మిషన్స్లలో మాత్రమే అన్నీ కుట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. తక్కువ ధరలో వస్తున్నవి కదా అని చెప్పేసి అని తీసుకున్నట్లయితే మనం ఫ్యూచర్ పరంగా కొద్ది కాలం మాత్రమే ఈ యొక్క కుట్టు మిషన్స్ పని చేయడం జరుగుతుంది. నాణ్యతతో ఉండేటటువంటి మిషన్స్ని మీరు కొనుగోలు చేసినట్లయితే మీకే కాదు మీ పిల్లలకు కూడా పని చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే నేను మీకు ఇప్పుడు తెలియపరుస్తున్నటువంటి విషయం, మీరు కొనుగోలు చేసేటప్పుడు కుట్టు మిషన్స్లలో చాలా కంపెనీలు ఉంటవి, చాలా కంపెనీలు ఉంటవి, చాలా మోడల్స్ ఉంటవి. చిన్న మిషన్స్, పెద్ద machines, zigzag, point overlock, industrials machines లాంటివి చాలా కంపెనీల మిషన్స్ ఉంటవి. అయితే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క కంపెనీకి ఆదరణ కలిగి ఉంటుంది. అందువలన మీ యొక్క ప్రాంతంలో అంటే మిషన్ పరంగా ఏది ఏ కంపెనీ ఎంత నాణ్యత ఉంటుంది అనేటటువంటి విషయాలు మీకు తెలియకపోవచ్చును.
అందువలన మీ ప్రాంతంలో మీరు ఎక్కడైనా కొనుగోలు చేయాలనుకుంటే మీ వద్ద లభించేటటువంటి మిషన్స్లలో బెటర్ ఏది ఉంటుందనేటటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియపరుస్తాను. మీకు కుట్టు మిషన్ పరంగా ఏదైనా సలహాలు సూచనలు నేను తెలియపరిచినా లేదా మీరు ఇంకెక్కడైనా కొనుగోలు చేసినా నాకంటూ ఏమి ఏమీ రాదు. నా ఛానల్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకి నేను అందించేటటువంటి సలహాలు సూచనలు మీకు నచ్చినట్లయితే నా యొక్క షాప్ పేరు ప్రఖ్యాతలు కూడా బయటికి వస్తవి అనేటటువంటి ఆలోచనతో మాత్రమే నేను ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని పెట్టడం జరిగింది. అయితే కుట్టు మిషన్ పరంగా ఇప్పుడు అతి త్వరలో రాబోతున్నటువంటి కంపెనీ నూతనంగా సుమిత్ నేమ్తో కుట్టు మిషన్ అతి త్వరలో రాబోతుంది. సుమిత్ కంపెనీలలో రెండు రకములు ఉన్నవి. ఎస్యుఎంఎంఐటిటి సుమిత్ అనేటటువంటి కంపెనీ నూతనంగా రాబోతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ నాణ్యత పరంగా సూపర్ క్వాలిటీతో బయటికి రానున్నది. ఈ యొక్క సుమిత్ కంపెనీ సుమిత్ కంపెనీలో దయచేసి గమనించండి, రెండు రకాల నేమ్స్ ఉన్నవి. ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్గా ఎస్యుఎంఈఈటి అనేటటువంటి పేరున్నది. నేను మీకు తెలియపరిచేటటువంటి విషయం దయచేసి గమనించండి. ఎస్యుఎంఎంఐటిటి సుమిత్ ఈ యొక్క కంపెనీ కుట్టు మిషన్ అతి త్వరలో లాంచింగ్ అవ్వడానికి సిద్ధం సిద్ధమవుతుంది. ఈ యొక్క కుట్టు మిషన్ కొనుగోలు చేసినట్లయితే తక్కువలో తక్కువ ఐదు సంవత్సరముల గ్యారంటీతో కుట్టు మిషన్ అమ్మకానికి రా అంటే రావడానికి సిద్ధం అవుతున్నవి. మ్యానుఫ్యాక్చరింగ్ నడుస్తున్నది యూనిట్. ఈ యొక్క కుట్టు మిషన్ పరంగా మనం జాకెట్స్ కుట్టుకోవచ్చును, ప్యాంట్ షర్ట్స్ కుట్టవచ్చును, బొంతలు కుట్టుకోవచ్చును, పట్టాలు కూడా కుట్టవచ్చును. అంటే మిషన్ పరంగా హెవీ క్వాలిటీ, అధిక నాణ్యతతో కలిగి ఐదు సంవత్సరముల గ్యారంటీతో ఎస్యుఎంఎంఐటిటి సుమిత్ కంపెనీ రావడానికి సిద్ధంగా ఉంది. ఈ యొక్క కుట్టు మిషన్కు ఐదు సంవత్సరముల గ్యారంటీ ఉంటుంది. ఎలాంటి సామాన్ అరుగుదల వచ్చినా కుట్టు మిషన్కు సంబంధించినటువంటి అమ్మకందారులు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కంపెనీకి సంబంధించినటువంటి యాజమాన్యం రిపేరింగ్కు సంబంధించి ఏదైనా సామాగ్రి అరిగినట్లయితే ఐదు సంవత్సరముల వరకు కంపెనీ వారిదే సర్వీస్ బాధ్యతలు కలిగి ఉంటారు.